లడ్డు నువ్వుల పల్లీలు అవిసె గింజలు కలిపి లడ్డు చేస్తున్నా. లడ్డు
బెల్లం పాకం తీసి దాంట్లో వేస్తావా?
ఇదే బెల్లం పాకం తీసినాక ఇవేమో పల్లీలు శుభ్రం చేసుకుని బద్దలు చేసుకున్నా.
ఆ!
ఇవేమో నువ్వులు,
హ్మ్. అవి ఏంచి పెట్టుకున్నారా?
ఇవేమో లైట్గా వేయించి గ్రైండ్ చేసుకున్నాం. అవిసె గింజలు ఇవి.
హుహు. గ అవిసె గింజలు ఎందుకు గ్రైండ్ చేశారు?
అవిసె గింజలు అవిసె గింజలు అంటే డై డైరెక్ట్గా తినలేరని కొద్దిగా దాన్ని క్రాష్ చేస్తారు.
హ్మ్.
అవి కూడా లైట్గా వేయించుకుని చేసుకోవాలి. ఆన్ the స్పాట్లో చేసుకోవాలి. అది యాక్చువల్గా ఆన్ ద స్పాట్లో చేసుకోవాలి.
ఆ!
పాకం కూడా తయారైపోయింది. ఇంకా క కలిపేస్తాను.
తయారైపోయిందా?
తయారైంది. ఇప్పుడు కలుపుదాం.
పాకం అది ఉండగట్టిందో లేదో అలా చూస్తారు కదా! అలా చూసే పని లేదా?
ఇంకా చూడాలి. ఇదిగో.
ఆహా! రెడీ అయిపోయింది. అయితే ఇంకేసేసి కలుపుకోవటమే.
ఏంటంటే అటు ముదురు పాకం కాకూడదు, ఇటు మరీ లేత కాకూడదు.
హుహు.
ఇప్పుడు వేసేసుకోవచ్చు.
పోసి ఇంక పోసేయటమేనా?
ఇంక పోసేద్దాం.
ఆ! అలా పొయ్యాలా అంత పైకా? ఇలా పోస్తే గాని ఇలా కలుస్తాయా? ఇవి అవిసె గింజలా? ఆహా! తర్వాత నూగులా?
నువ్వులు
ఆహా! కొని ప్లేట్‌లో ఏసేసుకోవటమేనా?
కలుపులో కలుపుకొని ప్లేట్లు వేసుకుని రెండు
హ్మ్. ప్లేట్‌లో ఇంక ఇలా ఏసేసుకోవటమేనమాట. పల్లి చెక్క రెడీ అయిపోయినట్టేనా? కట్ చేయటం బావా?
అంటే బాగా ఆరిపోయినాయి అనుకో, కట్ చేయడానికి వీలుగా రాకుండా పెద్ద పెద్ద ముక్కల్లాగా అయిపోతాయి.
ఆ!
అందుకని
ఆహా! అందుకని ఇప్పుడు కట్ చేసి పెడుతున్నావా? ఇలా కట్ చేస్తే తీయటం కూడా ఈజీగానే ఉంటది కదా!
అంతేగా
ఆరిపోయాక ఏ ముక్కకు ఆ ముక్క వస్తదా?
చక్కగా వచ్చింది.
హ్మ్.
ఆరిపోతే గట్టిగా అయిపోద్ది కదా.
ఆ! పెద్ద సభ. సభలో ముప్పై రెండు మంది ప్రజలుంటారు. ఆ! ఆ ప్రజల్లో ఒక్కటే న ఆహ్, డాన్స్ చేస్తారే నర్తకి. అది ఒక్కళ్ళే. ఏంటి చెప్పు?
చెప్పేమంటావా?
చెప్పేయి.
పళ్ళు నోట్లో పళ్ళును నాలుక అది తెలిసిపోతాను చెప్తే.
ఇంకోటి బావ, ఇంకోటి చెప్పాలా? అన్నకి అందదు, తమ్ముడికి అందుద్ది. పది రూపాయలు కూడా ఇస్తా బావ బెట్టు.
ఏంటిది?
అన్నకు అందదు, తమ్ముడికి అందిద్ది. ఏంటో చెప్పుకొచ్చుద్దాం. ఎవరైనా చెప్పొచ్చు. అయిపోతుంది టైము.
అన్నకే
అందదు, తమ్ముడికి అందుద్ది.
ఏమో.
ఏమోనా? అయితే నువ్వే ఓడిపోయినట్టు.
ఉమ్.
నువ్వే నాకు పది రూపాయలు ఇవ్వాలి.
చెప్పు, ఏంటో చెప్పు ముందు.
పెదాలు.
అన్న తమ్ముడేంది?
అన్న తమ్ములంటే అన్న అంటే అందదు కదా, పెదాలు కలవు కదా.
ఉమ్, ఉమ్.
తమ్ముడు అంటే కలుస్తాయి కదా. అది అన్న తమ్ముడు. అన్నకి అందదు, తమ్ముడికి అందిద్ది కదా పెదాలు. బావా టేస్ట్ ఎలా ఉంది బావా?
టేస్ట్ బాగుంది. టేస్ట్ కన్నా చాలా హెల్దీ అన్న ఫీలింగ్ తినాలి కంపల్సరీగా.
హెల్దీగా.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో వేసినవి నూగులు కానీ పల్లీలు కానీ మరి అవిసె గింజలు కానీ దేనికి ఉపయోగం? ఎలా హెల్త్కి ఎలాగా ఉపయోగం?
అవిసె అవిసె గింజలు అంటే ఒమేగా త్రీ యాసిడ్స్ అంటారు. అవిసె గింజలు అంటే ఒమేగా త్రీ యాసిడ్స్ అంటారు. అది పుష్కలంగా ఉన్నాయి అంటారు. అది ఆరోగ్యానికి మంచిది. కంపల్సరిగా మన గట్ హెల్త్కి మెయిన్ అంటారు. గట్ హెల్త్కి. ఇలాగ నువ్వులు, నువ్వులు అంటే ఇక ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, కాల్షియం అవి. పల్లీలు, పల్లీలు అవి కూడా దాన్ని కూడా ప్రోటీను, అది కూడా ఐరన్ కంటెంట్. ఏదైనా కానీ ఏ రోజుకు ఒక చిన్న ముక్కన్నా తింటే చాలా మంచిది సుజీ, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆరోగ్య సూత్రాలు నేర్చుకోవాలంటే నీ తర్వాతే బావా, నీకు హ్యాండ్స్ ఆఫ్.
ఉమ్, ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి పల్లీలు చెక్క నచ్చిందంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చేశారా ఇలాంటి చెక్క? మా బావ అయితే అవిసె గింజలు ఇవి నువ్వులు చాలా మంచిదని చెప్పి ఇడిగా అయినా తినాలని చెప్పి ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఈసారి వెరైటీగా ఉండటం కోసం చెక్క అయితే చేసాము. ఈ చెక్క కూడా చాలా టేస్టీగా ఉందని మా బావ చెప్తున్నాడు. Okay friends, bye bye.